చూస్తున్నారా ఎవరు చూస్తున్నారు క్లారిటీ ఇవ్వండి సురేష్ కూడా రమ్మనండి ఓన్లీ డ్రోన్స్ సైన్ చూస్తా ఉంటే సీసీటీవీ కెమెరాలు ఎవరు చూస్తున్నారు మీరేనా యు ఆర్ కమ్ హియర్ ఇద్దరిని ఇద్దరు క్వశ్చన్ పెడితే అందుకే వీళ్ళకు మీకు ఐడియా ఉందా ఏ నాకు ఐడియా ఉంది సార్ ఫోర్టీన్ థౌసండ్ సెవెన్ సెవెంటీ కెమెరాస్ ఉన్నాయి సార్ ఏ రకమైనటువంటి కెమెరాలు దేనికి వాడుకోగలుగుతాం అనేది కూడా స్టాటిస్టిక్స్ అంతా ఉంది సార్ డేటా కూడా వస్తా ఉంది కదా మెయింటైన్ చేస్తున్నారు కదా ఎస్ సో కనీసం రెడ్ లైట్ వాల్యూషన్ కి ప్రస్తుతానికి కూడా ఒకేదానికి కాదు న్నిటికీ ఉపయోగించుకోవచ్చు ఉన్నాయి డేటా వస్తా ఉంది బట్ ఇట్ ఇస్ నాట్ యాక్సెసబుల్ టు పోలీస్ ఇట్ ఇస్ నాట్ యూజ్ లో లేదు దట్ ఈస్ ది బ్యూటీ ఆఫ్ దిస్ ప్రీవియస్ గవర్నమెంట్ పద్నాలుగు వేల కెమెరాలు పెట్టి పద్నాలుగు వేల కెమెరాల్లో డేటా వస్తా ఉంటే ఉపయోగించుకోలేదంటే నేను షార్ట్ టైమ్ లో టూ మంత్స్ లో ఇవన్నీ ఇన్వెస్టిగేట్ మాట్లాడుతూ ఉంటే నాకు ఐడియాస్ వస్తున్నాయి వేర్ ఐ స్టార్ట్ అండ్ ఐ చాలా సార్లు మీకు చెప్పారు నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయండి అని మటర్ దాన్ని ఎట్ చేయాలని చెప్తా నేను మీకు మీరు అన్నట్టు లేవని కాదు ఉన్నాయి దాన్ని అంతే